Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మాట్లాడుకునే topic benefits of M R HIFU గురించి తెలుసుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఇది నాన్ ఇన్వేజివ్. ఎందుకు ఇది నాన్ ఇన్వేజివ్ కాబట్టి మనకి ఎందుకు హెల్ప్ఫుల్ అవుతుంది? కొంతమంది సర్జరీ అంటే చాలా భయపడతారు. సో ఇలా భయపడే వాళ్ళకి జస్ట్ వెళ్ళి బోర్లా పడుకోవడం అనేది మచ్ ఈజియర్ ప్రాసెస్ కదండి. సో నాన్ ఇన్వేజివ్ ట్రీట్మెంట్ కాబట్టి అదొక బెనిఫిట్. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే మనకి ఇది ఇప్పుడు ఈ ఎంఆర్ హైఫు చేసే ముందు ఈ బ్లడ్ టెస్ట్లు, కోయాగులేషన్ అంటే బ్లడ్ క్లాట్ అవుతుందా లేదా, వైటల్స్ ఎలా ఉన్నాయి, స్టేబుల్ గా ఉన్నాయా లేదా, ఇట్లాంటి టెన్షన్స్ ఏవి ఉండవు నాన్ ఇన్వేజివ్ అయితే. అదే first benefit. Second, out patient అంటే చేయించి వెంటనే పంపించేస్తారండి. Unless and until patient is very weak or stressed or anxious, ఇట్లాంటి కండిషన్ లోనే ఇన్ పేషెంట్ కింద ఉంచుకుంటారు తప్ప చేసే ప్రొసీజర్ వెంటనే పంపించేస్తారు. సో అవుట్ పేషెంట్ కింద ఉండడం కూడా మనకు ఒక బెనిఫిట్ కదండి, హాస్పిటల్ ఉండకపోవడం. Next, minimal recovery time. Yes, recovery time అనేది చాలా తక్కువ, ఎందుకంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అడ్మిట్ అవ్వట్లేదు అంటేనే రికవరీ టైం అనేది వెరీ వెరీ లెస్ అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి ప్రిసైజ్ టార్గెటింగ్. మనం ఇక్కడ జస్ట్ అల్ట్రాసౌండ్ తో చూస్ చేయట్లేదు, ఎంఆర్ఐ తో చేస్తున్నాం. సో ఎంఆర్ఐ తో మచ్ మోర్ ప్రిసిషన్ ఉంటుంది. అసలు ఎక్కడ ఉంది, కరెక్ట్ గా ఎంత ఉంది, దాంట్లో వాటర్ కంటెంట్ ఎంత ఉంది, ఇదంతా కంటెంట్స్ ఎంత ఉన్నాయో కూడా క్లియర్ గా మనకు తెలుస్తుందండి ఎంఆర్ఐ లో. సో మోర్ ప్రిసైజ్ గా మనం ఈ ప్రొసీజర్ అనేది చేయొచ్చండి. దాంతో పాటు సిమ్టమాటిక్ రిలీఫ్, ఏదైతే Fibroid టెన్షన్ ఉంటుందో మనకి, అంటే ఎక్కువ పీరియడ్ అవ్వడము, లేదు అని అంటే ఎక్కువ క్లాట్స్ పడిపోవడం, నడుము లాకేయడం, కింద గుంజినట్టు అనిపించడం, ఇలాంటి కండిషన్స్ అన్నిటి నుంచి కూడా రిలీఫ్ ఉంటుంది. Next, favourably safety. ఎందుకు సేఫ్ అని అంటున్నాము అని అంటే ఎలాంటి కట్స్, బ్రూజెస్ లేవు, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ లేదు. సో ఎక్కువ మెడికేషన్ అవసరం పడదు అనమాట ఇలాంటి కండిషన్స్ లో. So it's mostly safe condition కింద తీసుకుంటాం. బట్ ఇన్ని బెనిఫిట్స్ మనం ఇంతకు ముందు చెప్పిన Fibroid ట్రీట్మెంట్స్ లో కానీ ఇన్ని బెనిఫిట్స్ లేవు. మరి దీనికి ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా? ఇది ఒకసారి తెలుసుకుందాం. Coming to the risk factors for M R HIFU for treatment of fibroids అండి. సో దీనికి కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఏంటేంటి? ఒకటి పెయిన్ అండి. సో ప్రొసీజర్ లో మనం Fibroid ని హీట్ పెట్టి ఇరిటేట్ చేసి దాన్ని ష్రింక్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఆబ్వియస్లీ పెయిన్ ఉంటుంది. సో ఈ పెయిన్ అనేది ఫస్ట్ రిస్క్ ఫ్యాక్టర్ అండి. సో దీనివల్ల దీనికి పెయిన్ మళ్ళీ మెడికేషన్ వాడాలి, మళ్ళీ గ్యాస్ట్రిక్ బిళ్ళలు వాడాలి, ఇట్లాంటి ప్రొసీజర్ జరుగుతూ ఉంటుంది. అది కాకుండా స్కిన్ బర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్కిన్ బర్న్ అయ్యే ఛాన్స్ ఎందుకు ఉంటుంది? మనం బోర్లా పడుకొని అంతసేపు ఒక అల్ట్రాసౌండ్, టార్గెటెడ్ అల్ట్రాసౌండ్ తీసుకోవడం వల్ల కొంతమందిలో స్కిన్ ని బర్న్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందండి. సో ఇది ఒక సెకండ్ రిస్క్ ఫ్యాక్టర్. అది కాకుండా మనం Fibroid ని ష్రింక్ చేస్తున్నాం కదా, సడన్ గా Fibroid వెజైనా నుంచి పడిపోయే ఛాన్స్ కూడా ఉంటది. So severe pain, cramping, bleeding, vaginal discharge, irritation, కొంతమందిలో ఫీవర్ కూడా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మజిల్ పెయిన్ ఆబ్వియస్ గా ఉంటుంది, ఎందుకంటే you're targeting it and uterus muscles contract అవుతాయి. ఆ కాంట్రాక్ట్ అవ్వడం వల్ల వల్ల మనకు మజిల్ పెయిన్ అనేది కూడా డెవలప్ అవ్వచ్చు. అది కాకుండా లెసర్ నోన్ రిస్క్స్ కూడా కొన్ని ఉన్నాయండి. అవేంటి? First and foremost one, nerve injury. సరిగ్గా గనక ప్రొసీజర్ చేయకపోతే అక్కడ ఏదైతే మనకి నడుము నుంచి వచ్చే నర్వ్స్ ఉన్నాయో వాటి మీద మనకి ప్రాబ్లం జరిగి అక్కడి నుంచి నర్వస్ ప్రాబ్లం అనేది ఎరైజ్ అవ్వచ్చు. సో నర్వ్ ఇంజురీ అయితే మాత్రం అది లైఫ్ లాంగ్ మనల్ని హింసిస్తూనే ఉంటుంది. నర్వ్స్ మళ్ళీ రీజనరేట్ అవ్వవు. లివర్ రీజనరేట్ అయినట్టు మనకి నర్వ్స్ అనేవి రీజనరేట్ అవ్వవండి. సో నర్వస్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా, నర్వ్ ఇంజురీ ఏదైనా బై మిస్టేక్ జరిగినా అది ఆ సిమ్టమ్ అనేది మనకి లైఫ్ లాంగ్ మిగిలిపోతుంది అనమాట. నెక్స్ట్ థింగ్ వచ్చేసి బ్లడ్ క్లాట్స్. ఒకవేళ మనం హీట్ ఎక్కువ పెడుతున్నప్పుడు ఈ బ్లడ్ వెజల్ ఏదైతే Fibroid సప్లై చేస్తుందో అక్కడ బ్లడ్ క్లాట్ కనుక ఫామ్ అయితే యూజువల్ గా చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ అయితే బాడీ డిజాల్వ్ చేసేసుకుంటుంది. అట్లా కాకుండా బాడీ డిజాల్వ్ చేయలేకపోతుంది, లేదు అని అంటే క్లాట్ పెద్దగా ఉన్నప్పుడు ఈ క్లాట్ వెళ్ళి హార్ట్ లోనో బ్రెయిన్ లోనో ఇరుక్కున్నప్పుడు స్ట్రోక్, హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దాన్ని థ్రాంబో ఎంబాలిజం అని అంటాం అనమాట. సో ఇలాంటిది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది. అది కాకుండా చెప్పాను కదండి Fibroid ఎక్స్పల్షన్, ఇది మనం ఇందాక స్లైడ్ లోనే మాట్లాడుకున్నాం. సరిగ్గా అంటే మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి Fibroid అనేది ఊడి వెజైనల్ ఆరిఫైస్ నుంచి కింద పడిపోయే ఛాన్స్ ఉంటది. సో అప్పుడు సివియర్ పెయిన్, క్రాంప్స్, ఆ పెయిన్ అనేది టాలరబుల్ గా ఉండదు అనమాట. అండ్ బ్లీడింగ్ కూడా ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్. అలాగే కాకుండా రీ ఇంటర్వెన్షన్, ఒక్కొక్కసారి Fibroid కరెక్ట్ గా మనం ఏం చేసినట్టు అవ్వలేదు, సరిగ్గా చేయలేకపోయాం, మళ్ళీ రీ ఇంటర్వెన్షన్ చేసి మళ్ళీ ఆ ప్రొసీజర్ ని కరెక్ట్ చేయాల్సి ఉంటుంది. So that is also risk factor. And prolonged ఒక దానికి ఒక రేస్ కి మనం ఎక్స్పోజ్ అవుతున్నామంటే కూడా అది కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ కింద మనం తీసుకోవాలి. Apart from that factors influencing risk factors లో ఏంటంటే Fibroid లొకేషన్ అండి. ఒకవేళ కనుక లొకేషన్ లో సబ్మ్యూకోజల్ Fibroid ఉంది, దానికో స్టాక్ ఉంది, అది సరిగ్గా వీళ్ళు చూసుకోలేదు, అది కాంట్రడిక్టరీ ఫ్యాక్టరే, బట్ చూసుకోలేకపోతే కూడా మనకి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కాకుండా Fibroid టైప్, మనం టీ టూ ఎంఆర్ఐ తీసినప్పుడు మనకి దాని టైప్ కానీ, దాని సైజ్ కానీ, దాని షేప్ కానీ, దాని కంటెంట్ కానీ తెలియాలి. అది హై ఇంటెన్సిటీ టీ టూ ఉన్నప్పుడు మాత్రం చేయడానికి వీలు లేదు, అలాంటప్పుడు చేసినా కూడా చాలా ప్రాబ్లం అవ్వచ్చు. అండ్ పేషెంట్ స్పెసిఫిక్ ఫ్యాక్టర్స్ అంటే patient anxiety, patient overall health ఎట్లా ఉంది, ఎలాంటి కండిషన్ లో పేషెంట్ మన దగ్గరకు వచ్చారు అనేది కూడా మనం కండిషన్ తీసుకుని దాని తర్వాత ఎంఆర్ హైఫుక్ అనేది మనం సజెస్ట్ చేయాలి. పేషెంట్ కండిషన్ బాగాలేనప్పుడు మనం ఎంఆర్ హైఫు అనేది సజెస్ట్ చేయడానికి అవ్వదు, చేస్తే చాలా చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ కి లోన్ అవుతారు. ఆల్రెడీ పేస్ మేకర్స్ ఉన్నాయి, ఇది చాలా గుర్తుపెట్టుకోండి. ఎంఆర్ హైఫు చేయించుకునే వాళ్ళలో పేస్ మేకర్లు కానీ, బాడీలో మెటల్స్ అంటే ఎప్పుడైనా ఫ్రాక్చర్లు అయ్యి నట్లు బోల్ట్లు ఉన్నా, లేదంటే ఏదన్నా మెటల్ బాడీ మీద ఉన్నా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది, అలాంటి వాళ్ళు చేయించుకోకూడదు అసలు. సో ఇట్లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళు కూడా ఎంఆర్ హైఫోకి non suggestable. Coming to the consultation part అండి, మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నా, ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నా, ఎడినోమయోసిస్ సఫర్ అవుతున్నా, Infertility ఇష్యూస్ ఉన్నా, ప్రెగ్నెన్సీ నిలబడకపోయినా, మూడు నెలలకు ఒకసారి అబార్షన్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ అయినా కూడా, ఇలాంటి ప్రాబ్లం ఉన్నా, లేదు అని అంటే పీసీఓఎస్ ఉన్నా, లేదు అని అంటే మనకి డిస్మోనోరియా అంటే సివియర్ పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ ఉన్నా, బల్కీ యూట్రస్ ఉన్న Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ ఆప్షన్ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్స్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మీ కేసు తీసుకోవడం అనేది జరుగుతుంది. కేసు తీసుకున్న తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మిమ్మల్ని అడుగుతాం, మీరు మాకు చెప్పండి, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ మాకు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది, మీరు చేసి మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days అంటే అది గుర్తుపెట్టుకోండి. యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, infertility issues, లేదంటే ప్రెగ్నెన్సీ నిలబడకపోవడం, ప్రతి థర్డ్ మంత్ కి అబోర్షన్ అయిపోవడం, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానీ, డిస్మనోరియా కానీ, పీసీఓఎస్ కానీ, ఇలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ ఇష్యూస్ దేంతో సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the best answer అండి. హోమియోపతి ఎందుకు మంచిదో ఆల్రెడీ మనం వీడియోలో చూసాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health అండి. మనకు ఆల్రెడీ ఉన్న కేసెస్ లో చాలా మంచి సక్సెస్ రేట్ ఉంది. అండ్ వాళ్ళు అడిగిన క్వశ్చన్ బేసిస్ మీదనే మనం వీడియోస్ అనేవి కూడా చేస్తూ ఉన్నాం. సో అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండ్ మంచి సక్సెస్ రేట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. మీకు అండ్ మాకు మధ్య అంటే ఒక డాక్టర్ కి పేషెంట్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి, మీ కండిషన్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ అంటే మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుందండి. మీ కండిషన్ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose health, if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.